సీసీ కెమెరాలు ఇద్దరు దొంగల్ని పట్టించింది. నిందితుల నుంచి 13 లక్షల విలువ గల బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గుంటూరు జిల్లా తెనాలి డివిజన్ కొల్లిపర పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ ఇంట్లో ఒంటరిగా నిద్రిస్తున్న వృద్ధురాలిపై ఇద్దరు దుండగులు దాడి చేసి ఆమె వద్ద ఉన్న 160 గ్రాముల బంగారాన్ని తీసుకుని పరారయ్యారు. పోలీసులు ఈ కేసుని ప్రతిష్టాత్మకంగా తీసుకుని సీసీ కెమెరాలను పరిశీలించారు. సీసీ కెమెరాలో ఇద్దరు నిందితులు బైక్పై వెళుతున్నట్లు పోలీసులు గుర్తించారు. పాత నేరస్తుల చరిత్రను పరిశీలించిన తర్వాత కె దుర్గాప్రసాద్, ఎలీషాలు ఈ దోపిడీకి పాల్పడినట్టు పోలీసులు గమనించారు. ఇలాంటి నేరాలు-ఘోరాలు జరిగిన సమయంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాల్సిన ఆవశ్యకత ప్రజలకుందని ఎస్పీ సూచించారు.
26/8/2025 రోజు ఒక రాబరీ కేసు ఒకటి జరిగింది. దీనిలో ఈ ఆతోట విలేజ్, కొల్లిపర మండలంలో ఉన్న ఆతోట విలేజ్లో బుల్లమ్మ, 78 సంవత్సరాలు, వాళ్ళు హస్బెండ్ సర్పంచ్గా ఉండేవాడు. సో ఆవిడ దగ్గర నుంచి ఆల్మోస్ట్ 15 లక్షల రూపాయలు, యాక్చువల్లీ ఇక్కడ 13 వేసాం, 16 లక్షల రూపాయలు వస్తుంది కరెంట్ దీనికి. దాదాపు 160 గ్రామ్స్ గోల్డ్ని, అంటే 20 సావరిన్ గోల్డ్ని కొట్టి లాక్కుని పారిపోవడం జరిగింది. అక్కడ నుంచి ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేశాము. మనకి ఇద్దరు ఐడెంటిఫై అయ్యారు. సీసీటీవీ కెమెరా ఇంపార్టెన్స్ గురించి చెప్పడానికి కోసం ఇమీడియట్గా మనం DSP Tenali, CI Tenali rural కిందకి ఎస్ఐ కొల్లిపర కోటేశ్వరరావుతో పాటు ఎస్ఐ తెనాలి రూరల్ ఆనంద్తో పాటు ఒక ఫోర్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఈ ఫోర్ టీమ్స్ కూడా వితిన్ మనకు ఒక 2 డేస్లో అక్యూజ్డ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి థర్డ్ డే నుంచి వీళ్ళని అరెస్ట్ చేయడంలో కాన్సన్ట్రేట్ చేస్తూ వితిన్ 5 డేస్లో మన కేసుని డిటెక్ట్ చేసాము. దీంట్లో హైలైట్ ఏంటంటే దాంట్లో ఉన్న ఆల్ 160 గ్రామ్స్ గోల్డ్ని 100% రికవరీ ఒకటి. రెండవది ఏంటంటే, వాళ్ళు ఏ గోల్డ్ షాప్లో వాళ్ళు తాకట్టు పెట్టారో ఆ గోల్డ్ షాపు వాళ్ళు వీళ్ళకి ఇచ్చిన డబ్బుల్ని కూడా మనం రికవరీ చేసాం. దాంట్లో బ్యాంక్ నుంచి తీసుకోమని చెప్పాము. కలిపి టోటల్ 21 లక్షలు మనం రికవరీ చేసాము. దాంట్లో 16 లక్షలు మనకి గోల్డ్. దుర్గా ప్రసాద్, తర్వాత ఎలీషా, వీళ్ళిద్దరు కూడా పిడుగురాళ్ళ టౌన్కి చెందిన వాళ్ళు. దాదాపు ఒక 3 సంవత్సరంగా మన పైన ఆల్రెడీ దాదాపు 20 కేసులు వీళ్ళపైన రిజిస్టర్ అయి ఉంది. వీళ్ళు మెయిన్ ఈ మేకలు, పశువులుని దొంగతనం చేయడము, సమ్ టైమ్స్ ఈ HB by night, house breaking by night, night దొంగతనం చేయాలని చెప్పేసి ఒక దాదాపు 20 కేసులు పక్కన వీళ్ళ పేరులో ఉంది. కానీ ఇప్పుడు పిడుగురాళ్ళ నుంచి ఇక్కడ వచ్చి ఉండడం అనేది మనకి కొంచెం ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అయింది. సో వీళ్ళు బైక్లో వస్తారు. మామూలుగా ఈ మేకలు కానీ లేకపోతే పశువులు కానీ దొంగతనం చేయడం అని చెప్పి రెక్కీ చేయడానికి కోసం వచ్చేవాడు. ఈ బుల్లమ్మ ఒంటరిగా ఇంట్లో ఉండడము, వాళ్ళు మెడల్లో మన గోల్డ్ చైన్ ఉండడము, తర్వాత ఈ బ్యాంగిల్స్ ఉండడం, ఇదన్నీ చూసేసి ఇమీడియట్గా రెక్కి చేసుకుని తల్ల కొట్టేసి ఇదన్నీ తీసుకొని పారిపోతారు. మనం ఇమీడియట్గా అక్కడ నుంచి మనం ఒక 300-400 మీటర్స్లో ఉన్న సీసీటీవీ కెమెరాస్లో వీళ్ళని ఐడెంటిఫై చేస్తూ మన ప్రతి ఒక్క విలేజ్లో కూడా అండ్ వార్డులో ఉన్న వరకు మనం సీసీటీవీ కెమెరాస్ పెడుతున్నాము. దాంట్లో వన్ ఆఫ్ the రిజల్ట్గా ఈ సీసీటీవీ కెమెరా ద్వారా వీళ్ళిద్దరు బైక్ తర్వాత ఇలాగ టవల్ వేసుకోవడం అనేది ఒక ఐడెంటిఫికేషన్, 50% ఐడెంటిఫికేషన్ అయ్యారు. తర్వాత ఇంకొక కెమెరాలో రిమైనింగ్ టవల్ లేకుండా ఉన్నది కూడా మనం ఐడెంటిఫై చేసాము. ఐడెంటిఫై చేస్తూ వాళ్ళు దుర్గా ప్రసాద్, ఎలీషా అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. చేసిన తర్వాత ఈ రికవరీ కూడా చేసాము. దీంట్లో ఎక్కడ వీళ్ళు తాకట్టు పెట్టారో, మన ఇక్కడ గుంటూరులోనే ఒక గోల్డ్ షాప్లో తాకట్టు పెట్టారు. దాంట్లో వాళ్ళని వైఫ్ని కూడా ఇన్వాల్వ్ చేశారు. దుర్గా ప్రసాద్ వాళ్ళ వైఫ్ కూడా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఆవిడని కూడా కేసులో యాడ్ చేసాము. వీళ్ళు రిసీవర్ని పెట్టట్లేదు. రీజన్ ఎందుకంటే వాళ్ళు ప్రాపర్గా ఇచ్చిన దానికి గోల్డ్ ఇదన్నీ పెట్టి సంతకం పెట్టి వాళ్ళు ఫోటో కూడా తీసుకున్నారు, ఇది మనదని చెప్పేసి. ఎందుకంటే దీని ముందు 5-6 టైమ్స్ వీళ్ళు వెళ్ళి గోల్డ్ కొనుక్కోవడము అన్నీ జరిగింది కాబట్టి ఆ షాప్ ఓనర్ కూడా ఏమి డౌట్స్ ఏం రావట్లేదు. దానికన్నా ప్రూఫ్ అని మనకి సబ్మిట్ చేశారు, వీళ్ళు ఫోటో తీసుకున్నది అన్నీ కూడా. కాబట్టి రిసీవర్ని మేము యాడ్ చేయట్లేదు. తెనాలి 3 టౌన్లో జరిగిన డబుల్ మర్డర్ ఏజ్డ్ వాళ్ళు ఉండొచ్చు, ఈ పర్టికులర్ కేసు ఉండొచ్చు, లేకపోతే ఇప్పుడు చాలా కేసెస్ మేము డిటెక్ట్ చేస్తున్నాము. అన్నిటికి కూడా సీసీటీవీ కెమెరాస్ ఎవరు మనం పెట్టినది కాకుండా కొన్ని ప్రజలు కూడా కమ్యూనిటీ బేస్ చేసుకుని పెట్టారంటే ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. అండ్ ఎస్పెషలీ యాజ్ ఎస్పీగా నా కోరికలు ఏంటంటే, ఏజ్డ్ అంటే సీనియర్ సిటిజన్స్, తల్లిగా వాళ్ళు కూతురు కానీ కొడుకు కానీ అబ్రాడ్లో ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు, బెంగళూరులో ఉంటారు. అలాంటి ఉన్న వాళ్ళు పోలీస్ స్టేషన్లో వచ్చి మేము ఉన్న వరకు మేము డేటా కలెక్ట్ చేసుకుంటున్నాము. మీరు కూడా మీరు పిల్లలు కొంతమంది బాగా ఐడియాతో పాటు ఇంటిలో సీసీటీవీ కెమెరా పెట్టి సెల్ ఫోన్లో అక్సెసిబిలిటీ పెట్టుకుంటున్నారు. ఈవెన్ తెనాలి 3 టౌన్లో జరిగిన డబుల్ మర్డర్లో కూడా వాళ్ళ కూతురు ఎంటైర్ ఇల్లు సంబంధించిన అక్సెసిబిలిటీని సెల్ ఫోన్లో అక్సెస్ పెట్టుకున్నారు సీసీటీవీ కెమెరా. అలాంటి ప్రికాషన్ మెషర్స్ తీసుకోవడము, ఖచ్చితంగా సీనియర్ సిటిజన్స్ ఉన్న ప్లేస్లో ఖచ్చితంగా సీసీటీవీ కెమెరాస్ 2-3 డైరెక్షన్స్లో పెట్టుకోవడం అంటే చాలా మంచిది. పోలీస్ స్టేషన్లో కూడా ఒంటరిగా ఉన్న సీనియర్ సిటిజన్స్ సంబంధించిన డేటాని లోకల్ పోలీస్ స్టేషన్లో ఇచ్చారంటే మన బీట్ సిస్టమ్ పరంగా కానీ ఇంపార్టెంట్ రోజుల్లో కానీ మేము కూడా కొంచెం ఇంకా ప్రికాషన్ మెషర్స్ తీసుకుంటాము.
సార్, సీసీ ఫుటేజ్ లేని సమయంలో చాలా టాలెంట్ ఉపయోగించి పోలీసులు అంతకుముందు నేరస్తులను పట్టుకున్నారు. కేవలం ఇప్పుడున్న సీసీటీవీ ఫుటేజ్ ద్వారానే చేసుకుంటే వాళ్ళ పనితీరు, పని భారం కూడా తగ్గినట్టు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు కేవలం సీసీ ఫుటేజ్లు ఆధారం చేసుకోమంటే ఎట్లా అనేది?
ఇప్పుడు ఒకటే పాయింట్, గతంలో అంటే ఒక 5-6 సంవత్సరం ముందు చూసామంటే దొంగతనం చేసిన వాళ్ళు కానీ ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళు రిపీటెడ్గా కొంతమంది ఉంటారు. ఒక దొంగతనం జరిగిందంటే వీళ్ళు అని చెప్పి మనం అనుమానం కూడా చేసుకోవచ్చు, ఫింగర్ ప్రింట్స్ వచ్చాయి. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా కొత్త కొత్త వాళ్ళు, చిన్న పిల్లలు, అన్ఎంప్లాయ్మెంట్, జాబ్ లేకపోయిన వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా దీనికి వస్తున్నారు. సో పాత మనకి ఫింగర్ ప్రింట్ లేకపోవడము, చేసి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు చేశారని కూడా మనకు జీరో కూడా ఉంటాయి. సో కాబట్టి సీసీటీవీ కెమెరా అనేది చాలా యూస్ఫుల్గా ఉంది అనేది నా.